రామచంద్రపురం డివిజన్ పరిధిలో యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీస్ నుండి రాజగోపాల్ సెంటర్ వరకు డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో రాష్ట్ర కార్మిక మంత్రి సుభాష్ మరియు మున్సిపల్ చైర్మన్ గాదంశెట్టి శ్రీదేవి పాల్గొన్నారు.
మంత్రి సుభాష్ డ్రగ్స్ నిర్మూలనపై ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమం పోలీస్ సిబ్బంది, ఎక్సైజ్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, అంగన్వాడీ, ఆశా వర్కర్లు మరియు స్థానిక పట్టణ కళాశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐ వెంకటనారాయణ మీడియాతో మాట్లాడుతూ ఈ ర్యాలీ ఉద్దేశం డ్రగ్స్పై ప్రజలకు అవగాహన కల్పించే విధంగా నిర్వహించడం జరిగిందన్నారు. డ్రగ్స్ నివారణకు ఎలా అనే అంశంపై మరియు డ్రగ్స్ ఎక్కడైనా ఆనవాళ్లు కనిపిస్తే పోలీసు వారికి ఎలా తెలియచేయాలో చెప్పామన్నారు. డ్రగ్స్ నిర్మూలన అనేది ఒక పోలీస్ వ్యవస్థ మీద వల్ల కాదని, ముఖ్యంగా ప్రజల యొక్క సహాయ సహకారాలు ఉండాలని తెలిపారు. శాశ్వతంగా డ్రగ్స్ నిర్మూలించాలి అంటే ప్రజల వల్లే సాధ్యమవుతుందని, అందుకే ఈ ర్యాలీ నిర్వహించడం జరిగిందన్నారు.
చెన్నైలో ఎవరైనా తీసుకున్నారని తెలిస్తే వెంటనే ఇంటిమేట్ చేయడం మన అందరి బాధ్యత అని మాత్రం తెలుసుకోండి. అలాగే ఈరోజు మరి ప్రతిజ్ఞ చేద్దాం మన అందరం కూడా. మన దేశంలో ముఖ్యంగా యువతలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం పెరుగుతుందని మరియు ఇది ఆందోళన కలిగించే విషయం గ్రహించాం. మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని అరికట్టేందుకు సహకరిస్తామని ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గాను ఈ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే స్కూల్ కాలేజెస్ యాజమాన్య వారు వారి పిల్లలతో సహా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఈ డ్రగ్స్ పట్ల అవగాహన కలిగించడం, అట్లాగే ఈ డ్రగ్స్ విషయంలో ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, అలాగే ప్రజలు పోలీసు వారికి ఏ విధంగా సహకరించాలనే ఉద్దేశం మీద ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇది ఈ నిర్మూలన అనేది ఒక ప్రజా పోలీసు వారితోనే సాధ్యం కాదు. దీనిలో ప్రజా ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. దీన్ని ఎక్కడైనా సరే గమనించినట్లయితే, ఎవరైనా సేవిస్తున్నట్లు గమనించినా, ఎవరైనా అమ్ముతున్నట్లు తెలుసుకున్నా వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. వారి మీద కఠినమైన చర్యలు, ఎవరైతే అమ్ముతున్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకోవాలి అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఇంత ఘనంగా దీన్ని ఆ.